Hi everyone. So పూర్వికకు ఒక హౌస్ కొన్నాను కదా, దానికోసం తిప్పలన్నమాట. అది రాంగ్ వేలో చేసింది, దానికోసం ఏడుస్తుంది, ఇంకోటి ఆర్డర్ పెట్టాలి. అయితే పూర్వికకి haircare సంబంధించింది నేను ఒక వ్లాగ్ రిలీజ్ చేశాను అండి, కుదిరితే చూడండి. షార్ట్ వీడియో కింద అయితే ఉంది, మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో. అండ్ నేనైతే హెన్నా పెట్టుకున్నాను. ఫీడింగ్ మదర్స్ హెన్నా పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ హెడ్ బాత్ చేసిన వెంటనే ఫీడ్ ఇవ్వకండి, హెడ్ ఏక్ అండ్ కోల్డ్ చేస్తుంది. మా హిత్వికకి ఏంటంటే ఎప్పటికప్పుడు నెయిల్ గ్రోత్ చాలా ఎక్కువ ఉంటుంది, తీస్తాను ఉంటాను, మొహం మీద అయితే గీరేసుకుంటుంది. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటారంటారు కదా, ఆషాఢం వెళ్ళిపోయాక మా పూర్విక శ్రావణ మాసంలో గోరింటాకు పెట్టుకుంది. నా ఫీడింగ్ dreses గురించి అడిగారండి, ఈ షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వేర్ చేసిన డ్రెస్ కూడా మింత్రాలో తీసుకున్నాను. దీని జిప్స్ చాలా బాగుంటాయి, ఇలా ఉండే జిప్స్ తీసుకోండి, అంటే ఫీడింగ్ ఇవ్వడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటే నాకైతే బాగా నచ్చాయి. ఈ 3 ఫ్రాక్స్ నేను మింత్రాలోనే తీసుకున్నాను. ఇది బిఫోర్ డెలివరీ అప్పుడు తీసుకున్న ఫ్రాక్స్ ఇవి. అండ్ ఇది వచ్చి నేను ఇన్స్టాగ్రామ్లో తీసుకున్న పార్టీ వేర్ లుక్ ఉంటుంది, కానీ ఇట్లా జిప్స్ బాగానే ఉంటాయి, కానీ ఫీడింగ్ ఇవ్వడానికి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుందని నా ఫీలింగ్. ఇది కూడా ఇన్స్టాలోనే తీసుకున్నాను, ఇంకా యూజ్ చేయలేదు. అయితే లింక్స్ ఇద్దామంటే లింక్స్ ఓపెన్ అవ్వట్లేదండి, అందుకే ఇవ్వట్లేదు. ఇది నేను మింత్రాలో తీసుకున్నాను. నా ప్రెగ్నెన్సీ వీడియోస్లో అప్పుడు చాలాసార్లు చూసే ఉండొచ్చు, అంటే డైలీ వేర్కి ఫీడింగ్కి యూజ్ అవుతుందని తీసుకున్నా. ఇది నాకు చాలా ఇష్టము. జిప్ ఇట్లా వస్తుంది, ఫీడింగ్ ఇవ్వడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పూర్విక టైంలో తీసుకున్న ఫ్రాక్ అది. ఇది కూడా పూర్విక టైంలో తీసుకున్నాను. దీనికి జిప్ ఇట్లా వస్తుంది, ఇది కూడా నాకు చాలా ఇష్టము. ఇది వచ్చి మింత్రాలో తీసుకున్నాను. ఆల్రెడీ మీరు వీడియోస్ చూసి ఉండొచ్చు ప్రెగ్నెన్సీ టైంలోని. మొత్తానికైతే మా పూర్విక బర్త్డే పార్టీ ఉందని ఫ్రెండ్ ఇంటికి వెళ్తుంది. That's for mini vlog.